నేరాలను నియంత్రించడంలో నిందితులను పట్టుకోవడంలో సీసీ కెమెరాల పాత్ర ఎంతో కీలకమన్నారు ఎస్పి యోగేష్ గౌతమ్ ఐపీఎస్ ప్రజలు తమ వ్యక్తిగత భద్రత కోసం సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలి నేరాలను నియంత్రించడంలో నిందితులను గుర్తించడంలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ యనుమల తిరుపతిరెడ్డి పేర్కొన్నారు కొస్కి పట్టణ కేంద్రంలో వైర్లెస్ సీసీ కెమెరాలను శ్రీ సాయి కన్స్ట్రక్షన్స్ ఎండీ ప్రదీప్ రెడ్డి సహకారంతో పది లక్షల రూపాయలతో పద్దెనిమిది అధునాతన వైర్లెస్ సీసీ కెమెరాలను కొస్కి టౌన్ ప్రధాన చౌరస్తాలో ఏర్పాటు చేశారు జిల్లా యోగేష్ గౌతమ్ ఐపీఎస్ కొడంగల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ యనముల తిరుపతి రెడ్డిలు కలిసి కోస్కి పోలీస్ స్టేషన్ లో వైర్లెస్ సిసి కెమెరాలను ప్రారంభించారు ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నేరాలను నియంత్రించడంలో నిందితులను గుర్తించడంలో సీసీ కెమెరాలు ఎంతగానో ఉపయోగపడతాయని ఆయన జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ప్రజలను ఎస్పీ కోరారు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం వల్ల కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చినా తెలుస్తుందని ఎక్కడ ఎలాంటి అలచడి జరిగినా వెంటనే పోలీసులు చేరుకొని నివారించడానికి అవకాశం ఉంటుందని తెలిపారు సీసీ కెమెరాల వల్ల నేరాలు నియంత్రించవచ్చని తద్వారానే నేరరహిత సమాజ నిర్మాణం సాధ్యమని సీసీ కెమెరాల వల్ల నేరాల నియంత్రణ శాంతి భద్రతలు కాపాడేందుకు ఎంతగానో దోహదపడతాయని పేర్కొన్నారు వచ్చినటువంటి జిల్లా ఎస్పీ గారు మరియు స్థానిక డిఎస్పీ గారు మరియు మరి కడా వెంకటరెడ్డి గారు మరి పది లక్షల సహాయం చేసినటువంటి ప్రదీప్ రెడ్డి గారి ఇక్కడ విశ్వనాథ్ రెడ్డి ఇన్ఛార్జ్ గారు మరి ముఖ్యంగా ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు విశ్వనాథ్ రెడ్డి కాదు ఇప్పుడు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కానీ కాంట్రాక్టర్లు కానీ ఎవరైనా కానీ ఈ సీసీ కెమెరాల సహాయం కోసం ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే మరి డిఎస్పి గారినో ఎస్పీ గారినో ఫోన్ చేసి మేము కూడా మా వస్తువు మేము కూడా మేము సహాయం చేస్తాం మేము ఇన్ని కెమెరాలు ఇప్పిస్తామని అంటే దానికి వారు కూడా సహకరించి చేసి వారు అవి తీసుకొని మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఒక్క కోజ్కి ఒకటే కాదు కోజ్కి మధుర్ మరి మొత్తం కొడంగల్ నియోజకవర్గం అంతా మరి సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రయత్నం జరుగుతుంది ఒక్క సీసీ కెమెరా ఉంటే ఒక వంద మంది పోలీసు వారు పనిచేస్తున్నట్టుగా ఉంటుంది ఆ వంద మందిలో కూడా వందరు వంద మంది కూడా ఇరవై నాలుగు గంటలు పనిచేయలేరు కాబట్టి ఒక్క కెమెరా అక్కడ ఉంది అని అంటే ఇరవై నాలుగు గంటలు అది పనిచేస్తూనే ఉంటుంది ఆ ఇరవై నాలుగు గంటలు పనిచేసి కెమెరాను ఇక్కడ ఉండే అధికారులే కాదు జిల్లా ఎస్పీ గారు మరియు హైదరాబాద్లో ఉండే కం కొత్త కమిషనరేట్ కమాండ్ కంట్రోల్ బిల్డింగ్లో కూడా అక్కడ ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షిస్తూనే ఉంటారు కాబట్టి మరి ఈ క్రిమినల్ యాక్టివిటీస్లో పాల్గొనేవారు మరి లేకపోతే ఏదైనా నేరంలో పాల్ వారు అందరూ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇరవై నాలుగు గంటలు మనల్ని కెమెరా అబ్జర్వ్ చేస్తుంటుంది కాబట్టి మరి మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకొని చేయాల్సి ఉంటుంది కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ మరి కెమెరాల ఏర్పాటుకు సహకరించి మొత్తం నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఏ నేరం జరగకుండా మరి సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు మీకున్నారు కొన్ని చిన్న చిన్న ఘర్షణలు కూడా వేరే ఘర్షణలుగా దారి తీస్తారు కాబట్టి ఈ సీసీ కెమెరా పెట్టడం వల్ల ఎంతో పట్టణ ప్రజలకు అందరికీ అంటే ఒక భయం లేకుండా మనం జీవించవచ్చు ఎందుకంటే మా దగ్గర ఇంతకుముందు క్రైమ్స్ దొంగతనాలు కూడా చాలా జరుగుతుండే సార్ ఎందుకంటే ఈ సీసీ కెమెరాలో ఐడెంటిఫికేషన్ కూడా మనకు ఎంతో ఉపయోగపడుతుంది ఎందుకంటే దొంగతనం దొంగతనాలు ట్రేస్ కూడా కాలేకపోయినాం ఎందుకంటే సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల ఇట్లా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది బాధితులు ఉన్నారు కన్స్ట్రక్షన్ బిల్డింగ్లో వైర్ దొంగతాం ఇట్లా చాలా జరుగుతుండే ఈ వల్ల మాకు చాలా ఉపయోగపడుతుంది అంటే కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు ప్రారంభపత్వానికి విచ్చేసినటువంటి జిల్లా ఎస్పీ గారికి మరియు మన నియోజకవర్గ దిబ్బతి రెడ్డి అన్న గారికి స్పెషల్ ఆఫీసర్ రెడ్డి సార్ గారికి సాయి కన్స్ట్రక్షన్ గారికి మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రఘువర్ధన్ రెడ్డి గారికి డిఎస్పి గారికి మీ అందరికీ కూడా పేరు పేరున తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాను ఇవాళ చాలా సంతోషమైనటువంటి రోజు ఎందుకంటే రోజు రోజు కూడా టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి మరి ఈ క్రైమ్ శాతం తగ్గించాలనే ఉద్దేశంతో మరి దొంగలు కానీ వేరే క్రిమినల్స్ కానీ వేరే వేరే చాకచక్యంగా వ్యవహరిస్తూ వాళ్ళందరూ కూడా జింబుకులు చేస్తూ ఉంటారు మరి అట్లా అన్నిటి కూడా ఇవాళ మన గత మనం గతంలో వైర్ తోటి వైర్కు సంబంధించినటువంటి కెమెరాలు మనము ఏర్పాటు చేసుకొని ఉంటే మరి అవి కూడా ఆ కోర్టులు పీకడం వల్ల రోడ్లు చేయకపోవడం వల్ల పతంగులు ఎక్కయడం వల్ల దానివల్ల దీనివల్ల ఎక్కడంటే అక్కడ ఎప్పుడంటే అప్పుడు కూడా వైర్లు దిగిపోయి సరైన సమాచారం మనం తెలుసుకోలేకపోయినాం మరి ఇవాళ వైర్లెస్ కెమెరాల ద్వారా మరి ఇవాళ మనం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా మరియు భావిస్తూ మరి యొక్క కార్యక్రమం ఎస్పీ గారి వినగ్రం చేసుకున్నందుకు మరియు అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం జై హింద్ జయకాంత్ కెమెరా ఖరాబ్ ఉండే ఈ లాస్ట్ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కొన్ని టూ త్రీ కెమెరాస్ మనం ఇంతకుముందు ముప్పై నలభై కెమెరాస్ ఉండే లాస్ట్లో చివరికి వచ్చేసరికి రెండు మూడు నాలుగు కెమెరాస్ అంతే వరకు పని చేసిన ఉండే ఉండే సో అది దృష్టిలో పెట్టుకొని ఈ కొడంగల్ నియోజకవర్గం వర్గంలో కోసిగి తర్వాత మద్దూరు ఈ రెండు పోలీస్ స్టేషన్ నారాయణపేట జిల్లాకి వస్తుంది కాబట్టి ఈ ఏరియా కూడా అన్ని శాఖలో డెవలప్మెంట్ అవుతున్నది మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒక స్మార్ట్ పోలీసింగ్ ఈ కోసిగి మద్దూర్లో కూడా చేయాలని కోరుతూ మనం అన్ని విధానంగా ఇక్కడ స్టెప్స్ తీసుకున్నాం ఫస్ట్ అయితే మనం మెన్ పవర్ ముందు కొంచెం ఈ కోస్గియన్ మద్దూర్ ఏరియాలో కొంచెం మెన్ పవర్ షార్టేజ్ ఉండే అది కొంతమంది మంచి మంచి వ్యక్తిని ఇక్కడ పెట్టేసి మన పోలీస్ సిబ్బంది కూడా పెట్టేసి అది స్ట్రెంగ్ చేశాం అట్లాగే పెట్రోలింగ్ వైపు చూస్తే బైక్స్ కానీ బ్లూకోల్ట్ వెహికల్ పెట్రో కార్ వెహికల్ అది కూడా మంచిగా చేపించి ఒక స్మార్ట్ పోలీసింగ్ ఒక ఇమీడియేట్ రెస్పాన్సివ్ పోలీసింగ్ బ్రీఫింగ్ కూడా ఇస్తూ అందరిని ఇక్కడ ఆరియంటేషన్లో తీసుకురావడం జరిగింది అట్లాగే ఈ క్రమంలోనే మనం చాలా వరకు ఈ ప్రాపర్టీ ఆఫెన్స్ కానీ తర్వాత వేరే ఇన్సిడెంట్స్లో కూడా ఏమైనా డిటెక్షన్ తర్వాత ప్రూఫ్స్ సాక్ష్యాలు అవి చూస్తే మనకి అంత మంచిగా రాలే వల్ల మనం ఈ ఏరియాలో కూడా కెమెరాజు ఉండాలి కెమెరాజ్ ఉండే విధంగా ఏ విధంగా పాత కెమెరాని మనం మళ్ళీ సరి సరిగ్గా చేద్దామా ఆర్ కొత్తగా ఒక కొత్త ప్రణాళిక తీసుకువస్తామని అనుకొని మనం డిస్కస్ చేసి దాని లాస్ట్లో చివరికి నిర్ణయం ఏం వచ్చింది అంటే మనం ఇది వైర్లెస్ వైర్లెస్ ప్లస్ మెయింటెనెన్స్ ఫ్రీ అంటే ఇప్పుడు ఒకసారి మనం ఒక జంక్షన్లో మూడు నాలుగు కెమెరా పెట్టాం ఆ కెమెరా ద్వారా ఒక బాక్స్లో ఒకటి సెండర్ ఉంది ఆ సెండర్ నుంచి అన్ని ఫీడ్ ఈ సెంట్రల్ ఇక్కడ మెయిన్ రిసీవర్కి వస్తున్నది ఆ రిసీవర్ తర్వాత మనం ఇక్కడ ఎన్వీఆర్కి మనం ఇక్కడ చూడొచ్చు ఈ ఎన్వీఆర్కి మనం పబ్లిక్ ఐపీ పెట్టాము ఇప్పుడు ఇంటర్నెట్ పెట్టాం కాబట్టి సేమ్ ఫీడ్ మనం లైవ్గా సేమ్ యాడ్ రియల్ టైంలో నారాయణపేట్ డిస్టిక్ హెడ్ క్వార్టర్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్కి కూడా మనం రియల్ టైంలో చూడొచ్చు అక్కడ నుండి కూడా మానిటరింగ్ అవుతున్నది అక్కడ కమాండ్ అండ్ కంట్రోల్లో ట్వంటీ ఫోర్ సెవెన్ మన వాళ్ళు చూస్తూ ఉంటారు ఇక్కడ ఏం జరుగుతున్నది సో అది సేమ్ కన్సెప్ట్ ఆ పబ్లిక్ ఐపీ మళ్ళీ అక్కడ హైదరాబాద్లో ఐ సి ఇంటిగ్రేటెడ్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కెమెరాజ్ ఏదైతే ఇట్లా పబ్లిక్ ఐపీ బేస్డ్ కెమెరా ఉన్నాయో అన్నీ ఇక్కడ చూ చూడచ్చు అని ఆ సేమ్ ఇదే ఫీడ్ అక్కడ కూడా వెళ్తున్నదేం సెకండ్ బెనిఫిట్ ఏంటంటే సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ ప్లేస్ విజిట్ Serenity Module High School, Nakaram Admissions are in progress. Call 40 271 and 40 271